హాయ్ అండి, మా అమ్మాయి కోసం నేను చెక్కలు అయితే చేస్తున్నాను. హాస్టల్కి పట్టుకెళ్ళడానికి కాదండి, ఈ నాలుగు రోజులు తినడం కోసం. అక్కడికైతే తీసుకెళ్ళనివ్వరు. ఒక వాయి తీసేస్తున్నామండి, ఇంకో వాయి వేయడానికి ఇలా రౌండ్ బాల్స్ చేస్తున్నాను. వీటిని ఇలా కవర్ కట్టిన లోట మీద వేసుకుని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి చేతికి. ఇలా అప్పడంలా చేసుకుని దీన్ని తీసి నూనెలో వేయడమే.
శనగపప్పు, జీలకర్ర.
పిండి అండి, ఇది ఒక వాయ, ఇది ఒక వాయ అండి. వరిపిండిలో ఎన్నపూస, పచ్చెనగపప్పు, నానబెట్టిన పచ్చెనగపప్పు, అలాగే నానబెట్టిన పెసరపప్పు, జీలకర్ర, వరిపిండి కదండి అరుగుదల కోసం జీలకర్ర, ఉప్పు, కారం, అలాగే కరివేపాకు అండి వేసుకుని కలుపుకోవాలి. ఉప్పుని డైరెక్ట్గా వేయకూడదండి, వాటర్లో కలుపుకుని వేసుకోవాలి.